అటు కాంగ్రెస్ అధిష్టానం నుంచి నవీన్ యాదవ్ గారికి కన్ఫర్మ్ చేశారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గారికి ఆ, టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఆ జూబ్లీహిల్స్ ప్రజలు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు, ఏ పార్టీ గెలుస్తారని చెప్పేసి. మీ పరంగా మీరు ఏం చెప్తారు?
జూబ్లీహిల్స్ ప్రజలు ఉత్కంఠగా ఏం లేరు, బయట వాళ్ళు ఉత్కంఠగా ఉన్నారు,
ఉమ్. ఆ.
ఎవరు గెలుస్తారు ఎవరు పోతారని. జూబ్లీహిల్స్ ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మాగంటి గోపీనాథ్ గారు వారి సేవలు తెలుసు. ఇదంతా కూడా స్లమ్ ఏరియా, బడుగు బలహీన వర్గాలకి చాలా దగ్గరగా ఉన్న నేత మాగంటి గోపీనాథ్ గారు. వారి శ్రీమతికి సీటు ఇవ్వడం అనేది అందరూ కూడా అభినందిస్తున్నారు. గోపీనాథ్ గారి అభిమానుల బలం, ప్రభుత్వ వ్యతిరేకత, బాకీ కార్డులు పట్టుకొని బ్రహ్మాండంగా ప్రజలు నిలదీస్తున్నారు. కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి. రెండు సంవత్సరాల్లో ఏమీ చేయలేదు. వంద రోజుల్లో ఆరు గ్యారెంటీల అమలు చేస్తామన్నారు. రెండు సంవత్సరాలనే అతిగతి లేదు. కనుక ఒక్క ఇల్లు కట్టలేదు, ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం లేదు. కనుక తప్పనిసరిగా బీఆర్ఎస్ పక్షాన ప్రజలున్నారు. కేసీఆర్ గారికి కానుక ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నారు. తర్వాత ఈ రేవంత్ రెడ్డికి ఒక జలకియాలే, ఒక చురకాంటియాలే, అది ఈ ఎన్నికతోటి జవాబు చెప్పాలనే ఉద్దేశం కూడా ప్రజలు స్పష్టంగా కనిపిస్తుంది.
అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాగంటి సునీత గారు ఆ ఒకవేళ గోపీనాథ్ గారు ఉన్నా గెలిచేవారేమో, కానీ ఇక్కడ కొత్త ఫేస్, పైగా రాజకీయ అనుభవం లేదని చెప్పేసి కూడా ప్రజలు అంటే అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
రాజకీయ అనుభవం ఎవరికి ఉందండి?
ఉమ్.
మరి కాంగ్రెస్ ఆయన ఏమన్నా ఎన్నికైనా, కార్పొరేటర్ అయిందా, ఎమ్మెల్యే అయిందా, ఎంపీ అయిందా? ఆయన కూడా ఏం కాలే కదా. అనుభవం అంటే ఏందండి? మూడు టర్ములు ఎమ్మెల్యేగా చేసిండ్రు, రాజకీయాలలో భాగస్వామిగా దగ్గర నుంచి చూసిండ్రు.
ఉమ్.
ఆమెకే లేకపోతే మరి ఈయన వీళ్ళ నాయనను చూసి నేర్చుకుండా అనుభవం ఈయనకు వచ్చిందా?
ఉమ్.
కొత్త మాటలు అవన్నీ రోడ్డు మీద మాటలు, ఆయన జనం ఏం పట్టించుకోరు.
రైట్. ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు ఎంత మెజారిటీతో గెలిచే సూచన ఉందంటారు సునీత గారు?
మెజార్టీ ముచ్చటానికి ఇంకా నామినేషన్ వేయలే.
ఆ.
బ్రహ్మాండంగా మేము గెలుస్తాం. ప్రజల సానుభూతి ఉంది, ప్రజల మద్దతు ఉంది, ప్రభుత్వం వ్యతిరేకత ఉంది. అది బీఆర్ఎస్ పక్షానికి అనుకూలంగా ఉంది.